నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
భగభగమంటున్న భానుడి ప్రతాపానికి ప్రజలకు కొద్దిగా ఉపశమనం ఉండేందుకు వరుణుడు కనికరించి ఒక్కసారిగా భూమి మీదకు దిగివచ్చినట్లుంది. ఒక పక్క చల్లపరుస్తూ మరో పక్కన గాలి దుమారం రేపిన అలజడి ప్రజలను ఇబ్బందులకు గురిచేసింది. సుమారు కొన్ని గంటల పాటు గాలి దుమారంతో కూడిన వర్షం ఒక్కసారిగా విరుచుకుపడింది. దీనికి తోడు కరెంటు లేకపోవడంతో ప్రజలు ఆందోళన చెందుతున్నారు. ఏది ఏమైనప్పటికీ హైదరాబాద్ లింగంపల్లి, తెల్లాపూర్, పటాన్చెరు, బీరంగూడ, గచ్చిబౌలి ప్రాంతాల్లో ఒక్కసారిగా వర్షం విరుచుకుపడడంతో నగరంలోని రోడ్లు సైతం వరదలతో నిండిపోయిన పరిస్థితి నెలకొంది.
సిటీ వార్తలు సమాప్తం. నమస్కారం.